లాంగ్ ప్రోగ్రాం జరు గౌరవనీయులు ప్రధానమంత్రి గారు వారణాసిలో అట్లాగే మన ముఖ్యమంత్రి వర్యులు ప్రకాశం జిల్లా దర్శి గ్రామంలో లాంచింగ్ చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా మీ అందరికీ తెలుసు అన్నదాతలకు పెట్టుబడి సాయం చేత ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ప్రతి ఒక్క రైతు కుటుంబానికి కూడా వేలు చేయాలనే ఉద్దేశంతో ఇరవై వేల రూపాయలు ఒక ప్రతి రైతు కుటుంబంలో ఒకరికి ఇవ్వడం జరుగుతూ ఉంది దీన్ని మూడు రకాలుగా ఇస్తారండి ఐదు వేలు ప్లస్ రెండు వేలు ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందండి దీనిని గౌరవ ముఖ్యమంత్రి వారి చూస్తూ ఉన్నారు దీన్ని అన్ని కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా జరుగుతా జరుపు జరుపుకుంటున్నాము అట్లాగే లెవెల్ లో కూడా రైతు సేవా కేంద్రాల్లో కూడా మనము టీవీ మన స్మార్ట్ టీవీ ద్వారా రైతాంగాన్ని చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించడం కూడా జరుగుతూ ఉంది దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు ఈరోజు అలాగే ఈ కార్యక్రమంలో ఎవరైతే రైతులు ఇంకా టెక్నికల్ కారణాల వల్ల మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్ జాయింట్ గా వెరిఫికేషన్ అది చేసారు కేవైసీ కానీ మీరు ప్రొవైడ్ చేస్తే వాటి మీద ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరైనా మిగిలిపోయి ఉండగా ఉన్నా కూడా వాళ్ళ మీద ఎలిజిబుల్ అయ్యి రాని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళ వాళ్ళకు కూడా వచ్చేలాగా మేము చర్యలు తీసుకుంటాం థ్యాంక్ యూ వందల యాభై రెండు మందికి నూట ఇరవై మూడు కోట్ల రూపాయలని మన జిల్లాలోనే మనం డిస్ట్రిబ్యూట్ ఈరోజు చేయబోతున్నాం సో దీని ముఖ్యంగా మన జిల్లా చూసుకుంటే చాలా వరకు అన్ని ల్యాండ్స్ అన్నీ కూడా రెయిన్ ఫెండ్ అంటే వర్షం మీద ఆధారపడి వర్షాధారమైనటువంటి పంటల మీద మనం డిపెండ్ అయి ఉన్నాం మేజర్గా కాటన్ అలాగే మీకు కాటన్ తర్వాత ఎక్కువగా ఉల్లి ఉల్లి తర్వాత మిర్చి సో ఈ పంటలు నెట్ అంటే వేరుశనగ ఈ పంటలు ఎక్కువగా మనం పండిస్తూ ఉన్నాం సో దీంట్లో ఈ ఇయర్ వర్షపాతం చూసుకున్న సీజన్ ఎర్లీగా స్టార్ట్ అయింది అందరూ కూడా చాలామంది ఇప్పుడు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ టూ పాయింట్ సెవెంటీ అంట్రెడ్ రెండు లక్షల డెబ్బై వేల ఎకరాల్లో ఆల్రెడీ పంటలు స్టార్ట్ చేశారు సో అందరికీ విత్తనాలన్నీ కూడా దాదాపు మనము తొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు వేల అందరికీ కూడా విత్తనాలు అలాగే ఇతర ఎరువులు కూడా దాకా రావడం జరిగింది ఈరోజు అది కూడా అన్ని ఆర్ఎస్కేల్లో అలాగే పిఎస్సీఎస్లు కూడా పెట్టడం జరుగుతుంది సో ఇవన్నీ కూడా ప్రజలకి రైతులకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది సో దీంతో పాటు వ్యవసాయంలో మనం డెఫినెట్ కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి ఫార్మర్స్ అందరూ కూడా మీకు అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీ కావచ్చు లేదు కేవీకే ఏఓలు లేదు మీ దగ్గర ఉన్న విగేలు వీళ్ళు సలహాలతో మనం అందరం ముందుకు వెళ్ళాలి ఒకప్పుడు అందరం మనం అందరం కూడా న్యాచురల్ ఫార్మింగ్ కూడా సేంద్రియ ఎరువులతోనే పంటలు పండించేవాళ్ళం సో ఈరోజు కాలక్రమేణా ఏమైంది సో ఎరువులు వేయడం లేదు పురుగుల మందులు చల్లడం సో ఇటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే పంట నీళ్ళు పెరిగింది బట్ అది వచ్చిన పంట ఆరోగ్యాలకి చాలా హానికరంగా మారిపోయింది సో ఇటువంటి సిచ్యువేషన్లో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు సేంద్రియ ఎరువులు ఆడడం సో యూరియాను తగ్గించి నానో యూరియా లాంటి కార్యక్రమాలు తీసుకొస్తున్నాం వాటిని ఉపయోగించడం సాధ్యమైనంత వరకు తక్కువగా పిచ్చిగరీ చేసినట్టుగా చూసుకోవడం ఈ మందికి ఈరోజు ఒక థర్టీ ఫైవ్ డ్రోన్స్ని జిల్లాకి సరఫరా చేయడం జరుగుతుంది వీళ్ళందరికీ ట్రైనింగ్ కూడా ఇచ్చాం గ్రూపుల్లాగా ఫామ్ చేసి ట్రైనింగ్ కూడా ఇచ్చాం ఆ డ్రోన్స్ యూజ్ చేయాల్సేది సింపుల్ అది పెద్ద కష్టమైన పని కాదు చిన్న పని సో దయచేసి వాటిని ఎంకరేజ్ చేయగలిగితే ఉన్న ఉన్నవాళ్ళు కొద్దిమంది ఉపాధి వస్తుంది ప్లస్ మనకు కూడా వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుంది సో దయచేసి రైతులందరికీ ఎంకరేజ్ చేసే వీళ్ళు యూజ్ చేయాల్సిందిగా ఈ ఈ టెక్నాలజీని మనము ఉపయోగించాల్సి వస్తుంది మీకు అందరు కోరుతున్నాం అలాగే రాయలసీమలో మన జిల్లా మీరు ఆర్టికల్చర్ క్రాప్ను వేసుకోగలిగితే అంటే పళ్ళకు సంబంధించి చిన్న పండ్లు కావచ్చు బొప్పాయి కావచ్చు ఇటువంటి వాటిలో సో కొద్ది వరకు ఎక్కడైతే మార్కెటింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో ఎక్కడైతే మీకు అష్యూర్డ్ ఖచ్చితంగా మీకు అమ్మగలిగిన స్థితి ఉంటుంది దీన్ని బట్టి అందరూ కూడా పంటలు వేసుకోవాలి మార్కెట్లో కూడా లింక్అప్ ఉండాలి మనకి అంటే ప్రైస్ ఎలా ఉంది ఎలా పెరుగుతున్నాయి ఏది వేసుకుంటే మనకి బెటర్ ఏది వేసుకుంటే మనకి ఉపయోగకరంగా ఉంటుంది అన్నది ఆలోచించుకునేటువంటి సలహాలు అన్నీ కూడా ఏవో ఏదో తీసుకొని మనం చేసుకోగలిగితే ఇన్వెస్ట్మెంట్కి మనకి లాభము ఉంటుంది ప్లస్ ఆ పంటకి రాజేంద్ర भारत श्रेष्ठ भारत का उद्घोष किया आज काशी तमिल संगमम जैसे प्रयासों के जरिए हम उसे आगे बढ़ाने का एक नम्र प्रयास कर रहे हैं और मैं जब अभी अभी गंगई कोंडा चोलापुरम गया मेरे लिए बहुत संतोष की बात है एक हजार साल बाद आपके आशीर्वाद से मैं भी गंगा जल लेकर वहां गया था इन मिनिस्टर से आनंद राम नारायण रेडी गार अंदर कन्वर चूस्त वाली ఇప్పుడు నువ్వు బంధువుల ఇంటికి పోయినా నేను ఇస్తా అక్కడే ఇస్తా నరేగా పనులు చేసినా ఇస్తా హాస్పిటల్ ఉన్నా ఇస్తా మీరు ఎక్కడున్నా అక్కడ ఎదుర్కొంటూ వచ్చి మీ పింఛన నెలకు మొదటి తారీఖు ఇచ్చే బాధిత నాది ఏ తమ్ముళ్ళు ఆనందమా అయితే ఇంత చేసిన ప్రభుత్వాలను మర్చిపోతారా మీరు తప్పుడు ప్రచారం నమ్మతారా మీరు అడుగుతున్నారు మొన్నే తల్లికి వందరం అప్పుడు చెప్పారు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తావని చెప్పారా లేదా అప్పుడు ఇచ్చారా అప్పుడు ఒకరికి ఇచ్చారా లేదా నేను చెప్పా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని ఒక్కొక్క కుటుంబంలో రెండు మూడు నాలుగు ఐదు చేసి మళ్ళీ వాళ్ళు రాని వాళ్ళకి నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా వచ్చినట్టుగా మళ్ళీ మనం లక్ష్యం తీసుకోవడం జరుగుతుంది ఈరోజు టోటల్ ఇరవై వేల రూపాయలు ఏడు వేల రూపాయలు ఈ రోజు మేము జమ చేసాం మళ్ళీ ఫర్దర్గా రబీలో ఒక ఏడు వేలు తర్వాత మళ్ళీ సమ్మర్లో ఒక ఆరు వేల రూపాయలు మొత్తం ఇరవై వేల రూపాయలు సీజన్లో ఇచ్చేటట్టుగా మనం కొన్ని ప్రోడక్ట్స్ అంటే కర్నూలు అనంతపురం ఈ సైడే టైం ఇన్వెస్ట్మెంట్ అలా ఇది ఐడియా ఉంది అంటే ఈ పంటకి అలాగే వంకాయలు ఇవన్నీ కావాలన్నాయి వచ్చింది దీనికి ఎట్లా మార్కెట్ ఉంది ఎంత అమౌంట్ వస్తుంది ఇన్వెస్ట్మెంట్ ఉంది చిన్న ఇప్పుడు వచ్చాయి సో దాట్ నెక్స్ట్ మీకు ఫార్మర్స్ ఇది చేయడం వల్ల మీకు వస్తూ ఇది చేసి రావాల్సింది దట్ కైండ్ ఆఫ్ కంపారిజన్ మన గానీ కూడా ఇక్కడ పోనీ కను మనం సో ఇంక ఆర్గానిక్ ఆర్గానిక్ otherwise ఇంకొన్న కాన్సంట్రేషన్ గా దీన్ని తకీచుకోవాలి సో దానికేంది క్వాలిటీ దేకిస్తుంది సో ప్రా అనుసాయిyal కదా ఫస్ట్ నే చేస్తే మళ్ళీ మన దగ్గర ఏమైనా బిజినెస్ ఒక పక్కన ఇట్లాంటి బిల్డ్ ఇదుకులే మేజర్ పాయింట్ ఏజ్ ఆజ్ ఉండని టింగర్ వన్ కూడా స్టార్టప్ కూడా మార్కెట్ కూడా ఇంకొన వన్ కూడా కదా అని హ్ సో మనకి బెండిన మరి

ఏమన్నా సర్వీస్ వచ్చినా కూడా వన్ ఇయర్ వరకు సర్వీస్ ఇది వాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా సార్ చాలా సెవెన్ ట్వల్స్ అబౌట్ బయట దిన్న हेलो ने सिटी सेंटर हेलो सिटी सर ये ने सिटी सेंटर में किन जाना मैडम आई नीड ना फूड वाइज बॉडी सेंटर एयर कटिंग 3:00 बजे ना होती है ओ हां फ्री प्रमाणन में आलम स्टूडेंट को पूरी से पास कर सर नीड ना नो आई एम गोइंग टू दिस फोटो फोटो ऑल द बेस्ट थैंक यू सर सर को मिलाकर सकते हैं और थैंक यू ऑलरेडी थ्री थ्रू टेस्ट में रेंज